మిథున పూజ జరిపించుకొని దేవా దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో కొంతమంది పోలీసులు అక్కడికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఏంటి టైం కానీ అప్పుడు టైంలో మీరు ఇప్పుడు ఎక్కడికి వచ్చారు, ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే మేము దేవాని అరెస్ట్ చేయడానికి వచ్చాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దేవా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం ఎందుకు అరెస్ట్ చేయడానికి వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే మినిస్టర్ గారి అబ్బాయిని మీ దేవా ఎంత గట్టిగా కొట్టాడు అంటే అలా కొట్టాడు, అందుకనేసే ఇప్పుడు మేము అరెస్ట్ చేయడానికి వచ్చామని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న హరివర్ధన్కి అయితే చాలా కోపం వచ్చేసి దేవా దగ్గరికి వచ్చి కరిచిన పాము అలాగే రక్తం తాగిన పులి ఎలాగ ఉంటుందో నువ్వు కూడా అలాంటి వాడివేనరా, మంచివాడువి అని దగ్గరికి తీసుకుంటూ ఉండగానే నువ్వు ఎలాగ చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, నీలాంటి వాడు మా ఇంట్లో ఉండడానికి వీలు లేదు, నువ్వు మర్యాదగా బయటకు పోరా అని చెప్పేసి అయితే దేవా చొక్క పట్టుకొని మరీ ముందుకు లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవాని మాత్రం హరివర్ధన్ కాలర్ పట్టుకొని మరి ఇంటి బయటకు లాక్కొని వచ్చి నీలాంటి వాడు నా ఇంట్లో ఉండడానికి వీలు లేదు, ఇదిగో ఆ పోలీసులతోనే బయటకు వెళ్ళు, మళ్ళీ ఇక్కడ నుండి నా ఇంట్లోకి అడుగు పెట్టావు అంటే మర్యాదగా ఉండదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.